చంద్రగ్రహణానికి సంబంధించి మనం అనేక వివరాలు చెప్పుకున్నప్పుడు చాలామంది చేసినటువంటి కామెంట్లు ఏమిటి అని అంటే, పట్టు స్నానం ఎప్పుడు చేయాలి, విడుపు స్నానం ఎప్పుడు చేయాలి అని. స్పష్టంగా ఇప్పుడు చెబుతూ ఉన్నానండి. పట్టు స్నానము అనంటే గ్రస్యమానే భవేత్ స్నానం, గ్రహణం మొదలైన తరువాత చేస్తారు స్నానం. అందుకే పేరులోనే పట్టు స్నానం, గ్రహణం పట్టిన తరువాత చేసే స్నానం పట్టు స్నానము. ఆ తరువాత ముక్తే స్నానం విధీయతే, గ్రహణం పూర్తయిపోయిన తరువాత అంటే విడచిన తరువాత విడుపు స్నానం అన్నారు. ముక్తే స్నానం పూర్తిగా ముక్తి అయిపోయిన తరువాత, రాహువు నుండి చంద్రుడు విముక్తి అయిన తరువాత ముక్తి స్నానం చేయాలి. పట్టు స్నానము పట్టిన వెంటనే చేయాలి, విడుపు స్నానము విడచిన వెంటనే చేయాలి. చాలా స్పష్టం, తెలుగు పదాల్లో కూడా మనకు అర్థమయ్యేట్టుగానే ఉంటుంది. పట్టిన తరువాత పట్టు స్నానం, విడచిన తరువాత విడుపు స్నానము అని చెప్పేసి పాత వాళ్లకు బాగానే తెలుసు, కొత్త వాళ్లకు, కొత్త తరాలకు ఈ విషయాలు చాలా తక్కువగా తెలుస్తూ ఉంటాయి. వాళ్ళ కోసమే చెబుతూ ఉన్నాను. స్వస్తి.